తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Mahashivratri ముందు మహాఘోరం చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లాలో ఏనుగులు భీభత్సం సృష్టించాయి. శివరాత్రి సందర్భంగా గుండాలకోన ఆలయం వద్దకు వెళ్తున్న భక్తులపై గజరాజులు దాడి చేశాయి. వైకోట నుండి గుండాలకోనకు వెళ్లే దారిలో జమాయలగడ్డ సమీపంలో ఒక్కసారిగా అటాక్ చేసింది. ఈ ఘటనలో వైకోటకు చెందిన 5 భక్తులు మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏనుగుల విధ్వంసంతో భక్తులు ప్రాణభయంతో పరుగులు తీశారు. ఏనుగుల దాడి జిల్లాలో తీవ్ర విషాదాన్ని నింపింది.
నా పేరు ఆంజనేయులు, మా ఊరు కన్నుకుంట. మేము తలకోన పోతున్నాము నడిచి. 1 గంట టైంలో ఏనుగులు సౌలు వచ్చి దాడి చేసినాయి మా మీద.
మొత్తం ఎంతమంది?
10-15 మంది
10-15 మంది పోయినారు. గాయాలు ఎంతమందికి అయినాయి? అంటే ఎక్కువ
నాకు తెలిసిన వాడికి అయితే ఒక 5-6 మందికి అయినాయి.
5 మంది చనిపోయినారు.
అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం వైకోట సమీపం గుండాలకోనలోని శివాలయం స్థానికంగా చాలా ప్రసిద్ధి. ప్రతి ఏడాది ఇక్కడికి పెద్ద ఎత్తున శివభక్తులు వస్తూ ఉంటారు. బుధవారం శివరాత్రి కావడంతో గుండాలకోన అటవీ ప్రాంతం గుండా 14 మంది శివభక్తులు సోమవారం రాత్రి దర్శనానికి కాలినడకన బయలుదేరి వెళ్లారు. అయితే మార్గం మధ్యలో ఏనుగుల గుంపు దాడి చేసింది. ఈ ఘటనలో 5 భక్తులు అక్కడికక్కడే మృతి చెందడంతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. గుండాలకోన నుంచి తలకోన వెళుతుండగా ఏనుగులు దాడి చేశాయి. దాడి నుంచి 8 మంది భక్తులు ప్రాణాలతో బయటపడ్డారు. ఘటనపై సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఘటనా స్థలికి చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. గుండాలకోన అటవీ ప్రాంతంలో ఏనుగుల తొక్కిసలాటలో 5 మృతి చెందిన ఘటనపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు. మృతుల కుటుంబాలకు 10 లక్షలు, క్షతగాత్రులకి 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించాలని ఆదేశించారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అటవీ ప్రాంతంలో ఉన్న ఆలయాలను దర్శించుకునే భక్తులకి తగిన భద్రతా ఏర్పాట్లు చేయాలని సూచించారు. గత కొన్ని రోజులుగా గజరాజులు చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో సమస్య వెంటాడుతోంది గజరాజులది. అటవీ ప్రాంతంలో ఆహారం దొరక్కపోవడంతో గత కొంతకాలంగా ఏనుగులు జనావాసాల్లోకి ప్రవేశించి దాడులకు పాల్పడుతున్నాయి. కౌండిన్య అభయారణ్యంలో ఈ ఏనుగుల సమస్య దశాబ్దాలుగా ఉంది. అడవి దాటి వచ్చి ఏనుగులు రైతుల పంటలు నాశనం చేస్తున్నాయి. మరోవైపు ఏనుగుల దాడుల్లో జనాలు మృత్యువాత పడుతున్నారు. ఏనుగులు సైతం వివిధ కారణాలతో మరణిస్తున్నాయి. అడవిలోంచి ఏనుగులు బయటకు రాకుండా కట్టడి చేసేందుకు ఇప్పటి వరకు అటవీశాఖ చేపట్టిన సోలార్ ఫెన్సింగ్, కందకాల తవ్వకం వల్ల ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. కర్ణాటక టైపు పేరిట గతంలో చేపట్టిన హ్యాంగింగ్ సోలార్ సిస్టమ్ సైతం ప్రయోగాత్మకంగానే ముగిసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కుంకి ఏనుగుల ద్వారా ఇక్కడ ఏనుగులను కట్టడి చేసేందుకు పలమనేరు మండలంలోని ముసలిమడుగు వద్ద కుంకి ఎలిఫెంట్ ప్రాజెక్టు పనులు చేపడుతోంది.
మనకు కోడూరుకు చెందినటువంటి కోడూరు ఉర్లగడ్డపూడి అరుంధతివాడ మరియు కన్నెగుంట ఎస్టీ కాలనీకి చెందినటువంటి కొంతమంది ఒక ట్రూప్గా తలకోనకు కోడూరు ఉర్లగడ్డపూడి దగ్గర నుంచి బయలుదేరి పోయినప్పుడు మార్గ మధ్యంలో అర్ధరాత్రి సమయంలో సుమారు 2-2:30 ప్రాంతంలో అక్కడ ఏం జరిగిందో వల్ల ఏనుగులు ఏదో ఒకసారిగా వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం వల్ల వాళ్ళు అంతా చల్లా చెదరై పారిపోవడం జరిగింది. మనకు మార్నింగ్ సమాచారం వస్తే అందరూ వెళ్ళేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోలీస్ అందరూ పోయి అక్కడ చూస్తే ఒక 3 డెడ్ బాడీస్ ఉన్నాయి. ఒక ముగ్గురు ఇంజూర్డ్ అయ్యారు. ఇమీడియట్ గా వాళ్ళ ఇంజూర్డ్ పర్సన్స్ ఫస్ట్ అంబులెన్స్ లో కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఇప్పుడు ఈ డెడ్ బాడీస్ కూడా కోడూరు గవర్నమెంట్ హాస్పిటల్ పంపించింది.